అక్షరని ఇబ్బందులకు గురి చేయాలి అన్న ప్రయత్నంలో సరోజ తను తీసుకున్న గోతిలో తనే పడినట్లుగా అక్షర తన మామగారితో కలిసి వేసిన పథకంలో చిక్కుకొని లబోదిబోమని మొత్తుకుంటుంది. ఇంటికి తిరిగి వచ్చిన అర్జున్ తన తండ్రి ద్వారా పూర్తి విషయాన్ని తెలుసుకుంటాడు. సరోజనిని చూసిన అతనికి జాలి కూడా అనిపించలేదు. మీ ముచ్చట్లు ఉంటే తర్వాత పెట్టుకోండి నాన్నా, ముందు నా సంగతి చూడండి, నా నోరు మండిపోతుంది అని ఏడుస్తూ గట్టిగట్టిగా అరిచింది సరోజ. దాంతో అక్షరని మెయిన్ ఆన్ చేసి ఫిల్టర్ నుండి నీళ్లు పట్టి తీసుకొని వచ్చి సరోజకి ఇచ్చింది. అయినా అయినా పకోడీల్లో అంత కారం వేస్తారా ఎవరైనా? అసలు మనుషులన్న వాళ్ళు అంత కారం తింటారా అని మంట తగ్గిన తర్వాత కోపంగా అరిచింది సరోజ. నాకు ఉప్పులు కారాలు వెయ్యడం రాదు అని ఉదయాన్నే మీరు అత్తయ్యగారు అన్నారు కదా, ఉదయం కూడా బాగానే చేశాను, అలాగే ఇప్పుడు కూడా తెలియకుండానే జరిగిపోయింది వదినా అని చాలా అమాయకంగా బదులిచ్చింది. లేదు లేదు, నీకు అన్ని వంటలు బాగానే వచ్చు, అన్నీ బాగానే చేశావు, ఉదయం కూడా బాగానే చేశావు నువ్వు, నేనే నేనే నీ వంటల్లో అని ఏదో చెప్పబోతున్న సరోజ కాలిని గట్టిగా తొక్కిపెట్టింది లక్ష్మమ్మ. దాంతో నొప్పికి గట్టిగా అరిచి తాను నిజం కక్కబోయింది అన్న విషయం అర్థం చేసుకుని కంట్రోల్ చేసుకుంది సరోజ. జరుగుతుంది అంతా చూస్తున్న అర్జున్కి మాత్రం విషయమంతా అర్థమయ్యింది.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. అక్షరికి పెద్దగా వంటలు వచ్చినట్టుగా లేవు. నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. కొన్ని రోజుల పాటు మీరిద్దరే వంటలు చేయండి. మీ దగ్గర తను నేర్చుకున్నాక అన్నీ బాగా చేస్తుందిలే.
అని తల్లితో చెప్పాడు అర్జున్. ఏంటి, నేను వంట చెయ్యాలా అని కోపంగా అరిచింది లక్ష్మమ్మ.
ఏ చేస్తే తప్పేంటి?
అని అడిగారు ప్రకాశం గారు. నేను చెయ్యను, నా కూతురు అసలే చెయ్యదు, కావాలంటే వంట మనిషిని పెడతాను. ఒకవేళ మేము వంట చెయ్యము అంటే మీరేం చేస్తారు నాన్నా అని కోపంగా అడిగింది సరోజ.
పెద్దగా ఏమీ చెయ్యనమ్మా. మీరు వంట మనిషిని పెట్టినట్టే నేను పని మనిషిని కూడా పెడతాను. అక్షర ఎప్పటిలాగే తన ఉద్యోగం చేసుకుంటుంది
అని చాలా క్యాజువల్గా చెప్పారు. తాము కష్టపడినా పర్వాలేదు, కాని అక్షర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సుఖపడకూడదు అని బలంగా నిర్ణయించుకున్న ఆ తల్లి కూతురు వంట చేయడానికి ఒప్పుకుంటారు.
మంచిది. అయితే మీరిద్దరూ వెళ్ళి ఇంకా వంట మొదలు పెట్టండి. ఇప్పుడు మొదలు పెడితే కానీ డిన్నర్ టైంకి అందించలేరు.
అని చాలా ఎటకారంగా అంటారు. అది విని కోపంగా వంటగదిలోకి వెళ్లిన తల్లి కూతురు చచ్చి చెడి చేతులు కాల్చుకుని మరీ వంట పూర్తి చేస్తారు. వంటగదిలో తల్లి కూతురు చేసే విన్యాసాలను హాల్లోనే కూర్చొని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు మామగారు కోడలు.
వంట పని పూర్తయింది, ఇంకా తినండి అని చెప్పి తనే ముందుగా వడ్డించుకొని కూర్చుంది సరోజ. భర్తను కూడా పట్టించుకోకుండా చాలా సంవత్సరాల తరువాత చేసిన వంట శ్రమకు అలసిపోయి కూతురు పక్కనే కూర్చొని తన ప్లేట్లో వడ్డించుకుంది లక్ష్మమ్మ. ఇద్దరూ అలా రెండు ముద్దలు తిన్నారో లేదో ఇంకా మూడో ముద్ద వారి గొంతులోనే అడ్డుపడింది. ఇంతలోనే అర్జున్
అబ్బా అమ్మా, ఏంటి ఈ వంట? ఇది వంట కాదు, పెంట
అని ముఖం చిట్లించుకున్నాడు. అయ్యో అత్తయ్య, వదిన అంత కష్టపడి చేస్తే మీరు అలా అంటారేంటండి, ఏమైంది అని చాలా అమాయకంగా అడుగుతుంది అక్షర.
సాంబార్ నీళ్ళల్లో కొంచెం కారం వేసుకుని తిన్నట్టుంది. ఇంకా కూర సంగతికి వస్తే ఇది అసలు ఏ కూర కూడా అర్థమవ్వట్లేదు. ఈ అన్నం తినక్కర్లేదు, తాగేయొచ్చు అనుకుంటా.
మరీ అలా తీసిపడేయకురా తమ్ముడు, ఎంతో కష్టపడి చేశాము, నువ్వు కూడా చూసావు కదా.
నువ్వు ఎంత కష్టపడి చేస్తే ఏం లాభం అక్కా, కనీసం తినేలా అయినా ఉండాలి కదా.
ఏం చెయ్యన్రా, నీక్కూడా తెలుసు కదా నాకు వంటలు అంతగా రావు, మా ఇంట్లో కూడా మీ బావే చేస్తారు అని కంగారులో చెప్పేసింది సరోజ.
అవునా? మరి నువ్వేంటి చాలాసార్లు బావ నువ్వు వంట చేస్తే వంకలు పెట్టి నిన్ను కొట్టాడు తిట్టాడు అని చెప్పి ఏడుస్తూ ఇక్కడికి వచ్చేదానివి.
అని కళ్ళు చిన్నవిగా చేసి అడిగాడు అర్జున్. ఆ మాటలు విన్న సరోజ, అంటే అది అది మరి తమ్ముడు అని ఏం చెప్పాలో తెలియక తడబడుతూ ఉండిపోయింది. అదేంటి వదినా అలా తడబడుతున్నారు మీరు? అంటే మీరు ఇన్ని రోజులు అబద్ధం చెప్పారా అని కొంచెం తన కళ్ళని పెద్దగా చేసుకొని ఆశ్చర్యాన్ని నటిస్తూ అడిగింది అక్షర. ఈ రోజులు తన కూతురు తనతో అబద్ధాలు చెప్పింది అన్న అనుమానం ఉన్నప్పటికీ లక్ష్మమ్మ నిన్న కాక మొన్న వచ్చిన తన కోడలు తన కూతుర్ని తన కళ్ళ ముందే అలా నిలదీసి మాట్లాడడం సహించలేకపోతుంది. దాంతో లక్ష్మమ్మ, నీకు ఎంత ధైర్యం, నా కూతుర్ని నా కళ్ళ ముందే నిలదీసి అడుగుతున్నావా అని అక్షరను గట్టిగా గదిమింది. అదే సమయంలో సరోజ, మధ్యలో నీకేంటి, నువ్వు నా విషయాల్లో ఎందుకు కలగజేసుకుంటున్నావు అని కోపంగా అరిచింది. మీరెలా మాట్లాడితే నేను కూడా గట్టిగానే మాట్లాడాల్సి వస్తుంది వదినా. మీరు ఎలాగ నన్ను మీ విషయాల్లో కలగ చేసుకోవద్దు అంటున్నారో మీరు కూడా నా విషయాల్లో కలగ చేసుకోకపోతే మంచిది కదా. అయినా ఉదయం మీరే చెప్పారు కదా కోడలు ఇంటిని ఇంట్లో అందరినీ చూసుకోవాలి అని. ఆ బాధ్యతతోనే నేను మీ గురించి అడుగుతున్నాను.
ఏంటి నువ్వు నా గురించి తెలుసుకునేది? అవును, నేను అబద్ధం చెప్పే నా పుట్టింటికి వచ్చాను. అయితే ఇప్పుడేంటంట? మా ఇంటికి నేను రాకూడదా? నా వాళ్ళని నేను చూసుకోకూడదా అని కోపంగా గట్టిగట్టిగా అరిచింది సరోజ. ఆ మాటలు విని కూతురి వైపు చాలా ఆశ్చర్యంగా చూసింది లక్ష్మమ్మ. చాలాసార్లు తన ముద్దుల కూతురు వంట మనిషికి ఇవ్వడానికి కూడా తన దగ్గర డబ్బులు లేవని ఏడ్చి ఏడ్చి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయేది. ఇప్పుడు చూస్తే అల్లుడే వంట చేస్తున్నాడు అని కూడా చెబుతుంది. కాని ఇదే విషయం నలుగురిలో తన కూతురుని నిలదీసి అడగడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది లక్ష్మమ్మ. కాని ప్రకాశం గారు మాత్రం అలా ఊరుకోలేదు.
అల్లుడుగారు వంట చేస్తే మరి వంట మనిషికి డబ్బులు అంటూ నువ్వు తీసుకొని పోయేదానివి కదా సరోజ
అని అడిగేస్తారు. అంటే నాన్న, అది ఆయన రోజు వంట చేయరు నాన్న, ఎప్పుడూ ఒకసారి మాత్రమే చేస్తారు. డైలీ వంట మనిషే చేస్తుంది అని తడబాటుతో చెప్పి తను వండిన వంటను తానే తినలేక వదిలేసి తన రూంలోకి వెళ్ళిపోయింది సరోజ. కాని లక్ష్మమ్మకు బాగా ఆకలిగా అనిపిస్తూ ఉంటే ఆ వంటనే ఇంకా నాలుగు ముద్దలు తినేసి గబగబా తన గదిలోకి తాను కూడా వెళ్ళిపోయింది.
ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడని అందుకే అంటారేమో
అని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు అర్జున్.
ఇదంతా మనకు ఎప్పుడు ఉండే గోలే కాని మరి ఈ ఫుడ్ సంగతి ఏం చేద్దాం
అని అడిగారు ప్రకాశం గారు. మీరేం టెన్షన్ పడకండి మామయ్య, నేను సెట్ చేస్తాను కదా అని సాంబార్ని ఇంకాసేపు మరిగించి కర్రీని ఒక రీతిలోకి తీసుకొచ్చి మళ్ళీ రైస్ పెట్టింది అక్షర. కాస్త తినగలిగేలా మారడంతో ముగ్గురు కడుపు నిండా తినేసి ఎవరి గదిలోకి వారు వెళ్ళిపోతారు. ఆ తరువాత అర్జున్, అక్షర తమ రూంలో బెడ్ మీద కూర్చొని ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉండగా డోర్ సౌండ్ వినిపించి ఓపెన్ చేసి చూసింది అక్షర. ఎదురుగా సరోజ నిలబడి ఉంది. ఏం కావాలి వదినా అని అడిగింది. నేను నా తమ్ముడితో మాట్లాడుకోవడానికి వచ్చాను అని అంతకుముందు జరిగిన గొడవని దృష్టిలో పెట్టుకొని అంది.
ఏంటక్కా, ఏమైంది?
నేను ఈ గదిలో పడుకుంటాన్రా, నువ్వు నాన్నగారి గదిలో వెళ్ళి పడుకో అని అంది సరోజ.
ఏ, ఎందుకు, ఏమైంది?
అది తమ్ముడు, నువ్వేమీ అనుకోకురా, అమ్మ చాలా గట్టిగా గురకబెడుతుంది, నాకసలు నిద్ర పట్టడం లేదు, అందుకే ఈ గదిలో పడుకుంటాను
నువ్వు ఎప్పుడు వచ్చినా అమ్మ దగ్గరే పడుకుంటావు కదా అక్క, ఇప్పుడు మాత్రమే ఈ గురక నీకు డిస్టర్బెన్స్గా అనిపించిందా?
అని సూటిగా చూస్తూ అడిగాడు అర్జున్. అబ్బా, అలా కాదురా, నాకిప్పుడు చాలా తలనొప్పిగా కూడా ఉంది. అందులోనూ అమ్మ గురక నా తలనొప్పిని ఇంకా పెంచుతుంది. ఈ ఒక్క పూట నీ రూంలో పడుకుంటే నీ రూమ్ ఏమైనా అరిగిపోతుందా కరిగిపోతుందారా అని గట్టిగా అరిచింది.
తనకి అక్షరకి మధ్య దూరం ఏర్పడాలని ఈ టైంలో మధ్యలో రూంలోకి వచ్చింది అని అర్థమవుతున్నా తనతో వాదన పెట్టుకునే ఇంట్రెస్ట్ లేక విసుగ్గా తన తండ్రి రూంలోకి వెళ్ళిపోయాడు అర్జున్. ఏంటి దిష్టిబొమ్మలా నిలబడి చూస్తున్నావ్, జరుగు అని డోర్ పక్కగా ఉన్న అక్షరని పక్కకి నెట్టి బెడ్ మీద వెళ్ళి హ్యాపీగా పడుకుంది సరోజ. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తల మధ్యలోకి రావడానికి కూడా వెనకాడట్లేరు. ఏంటో ఏంటో ఈ మనిషి అని తన మనసులో తిట్టుకుంటూ సరోజకి ఇంకొక పక్కన పడుకొని లైట్ ఆఫ్ చేసింది అక్షర. కాసేపటికి నిద్రలోకి వెళ్ళిపోయాక గురక పెట్టడం మొదలుపెట్టింది సరోజ. నువ్వే ఊరంతటికీ వినిపించేలాగా గురక పెడుతూ పైగా అదే నీకు డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పి వచ్చావు కదూ వదినా, చెప్తా ఆగు నీ సంగతి అని తన మనసులో అనుకుంటూ ఆమె మీద కాలు చెయ్యి వేసింది అక్షర. నిద్రలోనే అక్షర కాలుని తనకే తెలియకుండా పక్కకు తోసేసింది సరోజ. అయినా వదలకుండా మళ్లీ వెంటనే కాలేసింది అక్షర. వదులు అని విసురుగా చేతిని విసిరేసింది సరోజ. నువ్వు మరీ, నువ్వు నీ అల్లరి చేష్టలు అని మెలికలు తిరుగుతూ నిద్రలో ఉండి మాట్లాడుతున్నట్టుగా నటించింది అక్షర. ఆ మాటలకు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది సరోజ. ఏ పిల్లా, నేను అర్జున్ని కాదు, నీ వదినను, కాస్త మెలకువలోకి రా నువ్వు అని అక్షరకు మెలకువ తెప్పించే ప్రయత్నం చేస్తుంది సరోజ. అబ్బా ఉండు అర్జున్, నాకు నిద్రొస్తుంది. ఉదయం నుండి నేను ఎంత పని చేశానో తెలుసా? నా ఒళ్ళంతా అలసిపోయింది. నేనెక్కడ నిన్ను పట్టుకున్నానే తల్లి, వదలవే అని గింజుకుంటూ ఉంది సరోజ. అలా చాలాసేపు సరోజ అక్షరని మెలకువలోకి తెప్పించాలి అని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అయినప్పటికీ అక్షర అలానే నటిస్తూ వదినను బాగా విసిగిస్తూ ఉంటుంది. అమ్మో దేవుడా, నేను అనుకున్నంత నెమ్మదస్తురాలైతే కాదు ఈ మహాతల్లి. ఇక్కడే ఉంటే నన్ను ఏదో ఒకటి చేసేసేలా ఉంది అని అనుకుని అక్షరని వెనక్కి తోసేసి ఒక్క పరుగులో ఆమె రూమ్ నుండి బయటపడి గుండెల మీద చెయ్యి వేసుకుని హమ్మయ్యా అని అనుకుంది సరోజ. తన ఆడపడుచు ఎక్కడా కనిపించపోయేసరికి సౌండ్ చేయకుండా బయటకు వచ్చి చూసింది అక్షర. అక్కడ తన ఆడపడుచు కనిపించకపోవడంతో అంతే సైలెంట్గా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని పెద్దగా నవ్వుకుంది. పరిగెత్తుకుని వచ్చి మీద పడిన సరోజ తీరుకి పెద్దగా అరుస్తూ ఉలిక్కిపడి లేచింది లక్ష్మమ్మ. నీ అమ్మ కడుపు చల్లగుండా, ఏంటే బండలా వచ్చి మీద పడ్డావు అని తన వీపును చరుచుకుంటూ అంది లక్ష్మమ్మ. అయ్యో, మీద పడడం కాదమ్మా, భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయి వచ్చానే.
అని బిక్కుబిక్కుమంటూ చెప్పింది సరోజ. అబ్బా, నువ్వసలేం మాట్లాడుతున్నావే, నాకేమీ అర్థమవ్వడం లేదు. అయినా వాళ్ళిద్దరినీ విడగొట్టేస్తాను, ఇద్దరి మధ్యలోకి వెళ్తాను అని ఏవేవో పెద్ద పెద్దగా కబుర్లు చెప్పి వెళ్ళావు కదా, వెళ్ళినంతసేపు కూడా పట్టకుండానే తిరిగి వచ్చావేంటి అని విసుగ్గా అడిగింది లక్ష్మమ్మ. అమ్మా అమ్మా నీకు చెప్తే నమ్మవే, కాని మన శ్రీకాంత్ పెళ్ళాన్ని తెచ్చుకున్నాడా లేక మొగుణ్ణి తెచ్చుకున్నాడా అనే. ఆ అమ్మాయి ఏంటే బాబు అలా ఉంది, ఇంకొంచెం సేపు ఆగితే నన్నేం చేస్తుందో అని భయపడి ఇలా పారిపోయి వచ్చేశానే. ఆ మాటలు విన్న లక్ష్మమ్మ అవాక్కవుతుంది. ఏంటే పిచ్చిగాని పట్టిందా ఏంటి నీకు? ఏదేదో మాట్లాడుతున్నావు నువ్వు, నీ పిచ్చి మాటలు అని కూతుర్ని బాగా తిట్టింది లక్ష్మమ్మ. అయ్యో పిచ్చి కాదే తల్లి, ఆ పిల్ల అని ఏదో చెప్పబోయింది సరోజ. వెళ్ళడానికైతే తిప్పుకుంటూ బాగానే వెళ్ళావు, కాని ఆ రూంలో ఏసీ లేదు కదా, అందుకే ఏదో సోది చెప్తున్నావు నువ్వు. మన పని పూర్తవ్వడం కంటే నీ నిద్రే ఎక్కువైపోయింది కదూ. సరేలే, ఇక్కడ ఏసీ ఉంది కదా, ఇంకా హాయిగా పడుకో నువ్వు అని బాగా తిడుతుంది లక్ష్మమ్మ. ఛా, ఏం చెప్పినా నమ్మే అమ్మ ఇప్పుడు నా మాటలు కూడా నమ్మడం లేదు. ఎందుకైనా మంచిది, ఈ పిల్లతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొద్దిలో ఎంత ప్రమాదం తప్పిపోయింది, లేదంటే నేనే అర్జున్ అనుకొని నాకు ముద్దు పెట్టేసేది అంటూ ఆ ఊహకే ఉలిక్కిపడి ముసుకేసుకుని పడుకుంది సరోజ. మరుసటి రోజు ఉదయం సూర్యోదయం కాకుండానే తల్లి కూతురు గది తలుపు తట్టింది అక్షర. శబ్దానికి ఉలిక్కిపడి లేచిన లక్ష్మమ్మ, అబ్బబ్బా కంటి నిండా నిద్ర కూడా పోనివ్వడం లేరు అని తిట్టుకుంటూ డోర్ దగ్గరికి వచ్చి చూస్తే, గుడ్ మార్నింగ్ అత్తయ్య గారు అంటూ వినయంగా చెప్పింది అక్షర. ఇంత అర్ధరాత్రి వేళ వచ్చి గుడ్ మార్నింగ్ అంటావేంటే నువ్వు? నా కూతురుతో పాటు నీకు కూడా మతి భ్రమించిందా ఏంటి? లేక నీకు నిద్ర పట్టక నన్ను కూడా నిద్రపోనివ్వకూడదు అని కంకణమేమైనా కట్టుకుని వచ్చావా అని విసుగ్గా అంది లక్ష్మమ్మ. అయ్యో అదేం లేదత్తయ్యా, టైం ఉదయం ఐదవుతుంది, అందుకే అందుకే మిమ్మల్ని నిద్ర లేపడానికి వచ్చాను. హా, ఏంటి ఐదా? ఐదు గంటలకే నిద్ర లేచి నేనేం చెయ్యాలే? పాలు పొయ్యాలా లేక పేపర్లు వెయ్యాలా అని కోపంగా అరిచింది లక్ష్మమ్మ. అదేంటత్తయ్యా అలా మాట్లాడతారు, ఇంట్లో పనులు చేసుకోవాలి కదా. ఆ ఏంటి ఇంట్లో పనులా, నేనెందుకు చేస్తాను అని అంది లక్ష్మమ్మ. అయితే వదినను చేయమని చెప్పండి.
ఏంటి, నేనింట్లో పనులు చెయ్యాలా? నేను ఈ ఇంటికి గెస్ట్గా వచ్చాను అని నిద్రలోనే అరుస్తూ లేచి వచ్చింది సరోజ. అయ్యో అదేంటి వదినా, నిన్ననే కదా మీరు నా పుట్టినిల్లు నా ఇల్లు నా వాళ్ళు అని చాలా గొప్పగా చెప్పారు. మరి మన ఇంట్లో పనులు మనం చేసుకోవడంలో తప్పేముంది వదినా? అసలే పని మనిషిని కూడా తీసేశాం కదా, పైగా వంట పని చేయాల్సింది కూడా మీరే. మీరెప్పుడు చేస్తారు, నాకెప్పుడు నేర్పిస్తారు అని చాలా అమాయకత్వం నటిస్తూ అడిగింది అక్షర. తెల్లవారకుండానే ఇంట్లో ఆడవాళ్లు ఇలా అరుచుకోవడం విని విసుగ్గా బయటకు వచ్చిన అర్జున్,
అబ్బా, ఏంటమ్మా ఉదయాన్నే ఈ గొడవ? కాస్త ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వరా మీరు?
అంటూ కళ్ళు నులుముకుంటూ అడిగాడు అర్జున్. ఇదింకా బాగుందిరా, నువ్వు నా నెత్తి మీద కుంపటి తెచ్చిపెట్టి ఇప్పుడు నేను నీ నిద్ర చెడగొట్టాను అంటున్నావా? నువ్వు ఏరుకోరి తెచ్చుకున్న నీ పెళ్ళాం కనీసం మమ్మల్ని నిద్ర కూడా పోనివ్వట్లేదురా. అదేం లేదు అర్జున్, తెల్లవారిపోయింది కదా, ఇంట్లో పనులు మొదలు పెట్టుకుందాం రమ్మని మాత్రమే పిలుస్తున్నాను అని చెప్పింది అక్షర. ఇప్పుడు పనులు మొదలు పెడితే కాని నువ్వు ఆఫీస్కి వెళ్లే టైంకి అన్నీ రెడీ అవ్వవు కదా అర్జున్, అందుకే అత్తయ్య గారిని ఆడపడుచుని సహాయం అడుగుతున్నాను
నువ్వంటే నువ్వని ఒకరి మీద ఒకరు చెప్పుకోకుండా త్వరగా తెవలండి. అబ్బాయికి ఆఫీస్కి మళ్ళీ లేట్ అవుతుంది.
అని గంభీరంగా అన్నారు ప్రకాశం గారు. ఆ మాటలు విన్న లక్ష్మమ్మ, సరోజ అక్షర వైపు పళ్ళు నూరుతూ కోపంగా చూశారు. అమ్మా, మన డ్యూటీ వంట చేయడం మాత్రమే కదా, ఇంట్లో పనులన్నీ నీ కోడల్నే చేయమని చెప్పు అని తల్లితో చెప్పి వెళ్ళిపోయింది సరోజ. ఇది కాకపోతే ఇంకెవరు చేస్తారులే అని అక్షర వైపే చూస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది లక్ష్మమ్మ. అక్షర తన కొంగుని దులిపి రూంలోకి వెళ్ళబోతూ మామగారిని చూస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. కొద్దిసేపటి తరువాత తల్లి కూతురు ఇద్దరూ ఫ్రెష్ అయ్యి బయటకు వస్తారు. అమ్మా సరోజ, నువ్వు వెళ్ళి పెరట్లో ఉన్న కరివేపాకు కోసుకొని తీసుకురా అమ్మా అని చెబుతూ వంటగదిలోకి వెళ్ళబోతున్న లక్ష్మమ్మ కాలు జారి ఢామని కింద పడిపోతుంది. ఓరి దేవుడా, నా నడుము నా నడుము విరిగిపోయింది అని గట్టిగట్టిగా అరిచింది లక్ష్మమ్మ. అయ్యో అమ్మా, అలా ఎలా పడ్డావే అని తల్లిని లేపబోయి సరోజ కూడా జర్రున జారి పడిపోయింది. ఆ ఇద్దరు అరుపులు వింటూ తీరిగ్గా వచ్చారు ప్రకాష్, అక్షర, అర్జున్. అలా దిష్టిబొమ్మలా నిలబడి చూస్తారేంటి, మమ్మల్ని లేపండి అని గట్టిగా అరిచింది లక్ష్మమ్మ. ప్రకాష్ కలిసి ఆ తల్లి కూతుర్ని ఫ్లోర్ మీద నుండి లేపి సోఫాలో కూర్చోబెడతారు.
అయ్యో, ఏం జరిగింది అత్తయ్య, అలా ఎలా పడిపోయారు మీరు అని చాలా అమాయకత్వం నటిస్తూ అడుగుతుంది అక్షర. అది అడగాల్సింది నేనే, ఫ్లోర్ మీద నూనె ఎలా పడిందసలు? అదేంటత్తయ్యా, నిన్న మీరే కదా వంట చేస్తూ ఒలకపోశారు. వంట రూంలో కొద్దిగా నూనె పోస్తే అది హాల్లో వరకు ఎలా వచ్చింది? చూసావంట్రా తమ్ముడు, నీ పెళ్ళం పని, మేము పడాలి అని ఇలా నూనె పోసి రివర్స్లో నాపైనే చాడీలు చెబుతుందిరా, మమ్మల్ని చంపడానికే పూనుకున్నట్టుందిరా నీ పెళ్ళాం అని శోకండాలు మొదలుపెట్టింది సరోజ. ఆ మాటలు విన్న ప్రకాశం గారు,
అయ్యో పాపమమ్మా, అక్షరకి మీకున్నన్ని తెలివితేటలు లేవులే.
అంటే ఏంటి నాన్న నీ ఉద్దేశం? నేను మా అత్తయ్య గారిని ఇలాగే టార్చర్ చేస్తున్నాను అని అంటున్నారా మీరు అని ఉక్రోషంగా అడిగింది.
గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకుంటావేంటక్కా నువ్వు? ఆ మాట నాన్నగారు అనలేదు కదా. అయినా అక్క అడిగింది కూడా నిజమే కదా అక్షర. కిచెన్లో ఆయిల్ పడితే హాల్లో వరకు ఎలా వచ్చింది?
అని అడిగాడు అర్జున్. నాకేం తెలియదు అర్జున్, నేను ఇల్లంతా ఊడ్చేసి మాప్తో క్లీన్ కూడా చేసేశాను అని చాలా బుద్ధిగా చెప్పింది. అది విని తల కొట్టుకుంది లక్ష్మమ్మ. అయ్యో భగవంతుడా, ఆయిల్ పడిన వరకు క్లీన్ కూడా చెయ్యకుండా తడిగుడ్డతో ఇల్లంతా ఎలా తుడిచేశావే నువ్వు? కనీసం ఇల్లు శుభ్రం చేయడం కూడా రాదా నీకు? ఇలాంటి పిల్లను ఎలా పెళ్లి చేసుకుని నాకు కోడలుగా తెచ్చావురా నువ్వు అని బీపీ పెరిగి పైకి పోయే అంత గట్టిగా అరిచింది లక్ష్మమ్మ. మీరు చెబితే నేను నేర్చుకుంటానత్తయ్యా అని కళ్ళు తిప్పుకుంటూ చెప్పింది అక్షర. అమ్మా, నువ్వు చెప్పడమూ వద్దు, ఆ పిల్ల చేయడమూ వద్దు. తను పనులు నేర్చుకునేలోగా నాకు పాడకట్టేసేలా ఉన్నారే. నీకు దండం పెడతాను, ఆ పని మనిషిని వంట మనిషిని మళ్ళీ పనిలోకి రమ్మని చెప్పమ్మా, లేదంటే నా పులుసు కారిపోయేలా ఉంది అని నడుము నొక్కుకుంటూ దీనంగా చెప్పింది సరోజ. ముందు రోజు తాము చేసిన వంటలు తామే తినలేకపోవడం, అక్షర ఉదయాన్నే పనులు చేసుకుందామంటూ నిద్రలేపడం, ఇప్పుడు చూస్తే పనులు చేయడం సరిగ్గా రాక తన నడుము విరగడం, త్రుటిలో తప్పిపోవడంతో పని మనుషులను మళ్లీ పిలవడం తప్ప మరో గతి లేకుండా పోయింది లక్ష్మమ్మకు సరోజకు. అది చూసి సక్సెస్ అన్నట్టుగా ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు ప్రకాశం గారు, అక్షర. ఆ రోజు రాత్రి డిన్నర్ అయ్యాక సరోజని పిలిచింది అక్షర. వదిన, అత్తయ్య గురకతో మీరు ఇబ్బంది పడుతున్నారు కదా, మా గదిలో పడుకుందురు గాని రండి, మీ తమ్ముడు వెళ్ళి మామయ్య గారి గదిలో పడుకుంటారు వదినా అని అడిగింది అక్షర. అయ్యో వద్దమ్మా, ఎవరి గదిలో వాళ్లే పడుకుంటేనే అందరికీ క్షేమం అనుకుంటా అని కంగారుగా చెప్పి తల్లి రూంలోకి పరిగెత్తింది సరోజ.
ఇలా అత్త, కోడలు, ఆడపడుచు వీరి ముగ్గురు మధ్యలో జరగబోయే మరిన్ని రసవత్తరమైన సన్నివేశాలను తరువాయి భాగంలో చూద్దాం.